So అందరికీ ఒక సపరేట్గా ఒకటి ఉంది చూసారా, అంటే ఇతను ఇలా చేస్తాడు, వాళ్ళకంటూ ఒక స్టైల్ ఉండిపోయింది. Like that's one thing you need to develop ఏమో అనిపిస్తుంది. డెవలప్ ఇంటెన్షనల్ చేయకపోయినా కూడా ఇండివిజువల్ స్టైల్ అంటే, అరే ఇప్పుడు నేను సడన్గా హీరోకి ఒక రోజు లేచి ఏమంటాడు, అరే నాకు ఒక లవ్ స్టోరీ చేయాలని ఉంది అని అనిపించింది మీకు.
ఇండివిజువల్ స్టైల్ అంటారు.
What do you see? Obviously ఎవరైనా లవ్ స్టోరీ తీసిన డైరెక్టర్స్ చూస్తారు కదా.
శేఖర్ కమ్ముల గారు.
ఎగ్జాక్ట్లీ. సో శేఖర్ కమ్ముల గారు అంటే మనం వెంటనే అలా వెళ్ళిపోతుంది పేరు.
Yes,
so అలాగా మనకంటూ ఒక స్టైల్ అది కింద మనం క్రియేట్ చేసుకోగలిగితే that's one thing అనమాట.
right, yeah, nice nice nice.
So ఇప్పుడు సుజీత్ అయిన టీజర్స్ బాగా చేస్తే ట్రైలర్స్ చేస్తారు, సినిమా వచ్చేటప్పుడు బాగుంటుంది అని అంటారు. అది నాకు వద్దు, సినిమా బాగుండాలనుకున్నా. So like I have got that knack of teasers కానీ ఇవి అంటే సినిమాని ఎలా చేయగలుగుతానని.
Yeah, even the OG announcement అసలు నిజం చెప్పాలంటే కళ్యాణ్ గారి కంబ్యాక్ సినిమాలో ఇంత హైప్తో ఇప్పుడు ఓజీయే ఉంది.
Yeah
So that happened because of ఇప్పటివరకు ఏం ప్రమోషన్ కంటెంట్ ఒక టీజర్ కూడా రాలేదు, but still OG's got that hype.
అవును, నేను
అంటే టీజర్ వచ్చింది, బట్ then అది చిన్నది
చిన్న glimpse వచ్చింది అంతే.
యాక్చువల్
కదా, అది చాలా ఇప్పటికీ అంటే that became recent times లో కళ్యాణ్ గారికి పెట్టేది అంటే అప్పుడు ముందు వరకు గబ్బర్ సింగ్ పెట్టేవాళ్ళం ఆ మ్యూజిక్.
రైట్
ఇప్పుడు కళ్యాణ్ గారి మ్యూజిక్ అంటేనే నెత్తురికి మరిగిన హంగ్రీ
హంగ్రీ చీతా.
యా
చీత అది వచ్చేస్తుంది. So that's one thing అది చాలా ఇంపార్టెంట్ because ఒక యాక్టర్గా మాకన్నా సినిమాకి హైప్ తెచ్చుకోవాలంటే అట్లాంటివి వాళ్ళు ఉండాలి.
అవును.
అరే మా సినిమా బాగుంటుంది రా అని చెప్పాలంటే ఎంత అని చెప్తాం, ఎంత ఇంటర్వ్యూలు ఇస్తాం.
అండ్ యా ఎగ్జాక్ట్లీ, అంటే ఒక సంథింగ్ రిలేటబుల్ థింగ్ని we have to get to that hero. ఇప్పుడు RX 100లో ఏంటి అంటే బా ఇలాంటి ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటే అసలు సూపర్ రా అని అనిపించేలాగా చాలా మందికి they felt it అనమాట. అంటే సంథింగ్ రిలేటబుల్ అనమాట. ప్రభాస్ అన్నకు వెరీ వెరీ క్లియర్ that Baahubali తర్వాత బాహుబలిలో it's all vintage, like అంటే పీరియడ్ సినిమా కాబట్టి కంప్లీట్ ఒక make over. Actually suppose to do love story అనమాట. లవ్ స్టోరీ అడిగేవాళ్ళు, లవ్ స్టోరీ చేద్దాము బాహుబలి తర్వాత అని. కానీ నాకు లవ్ స్టోరీస్ వచ్చేవే కాదు. OG కూడా సపోజ్ టు do remake అనమాట, నన్ను అలా పిలిచారు. Then I felt ఒక్క ఛాన్స్ దేవుడా, లైక్ ఒక్క ఒరిజినల్ సినిమా చేయడానికి వచ్చే ఫీల్ కిక్ కానీ దానిలో రాదు.
ఎస్,
లక్కీగా నేచర్ మనకు కోఆపరేట్ చేస్తుంటారు కదా ఇన్ని రోజులు వెయిట్ చేసేందుకు. ఏమైనా కొత్తగా ఉందా అని ఒకరోజు అన్నారు అంతే, ఇంకా ఆలస్యం.
కళ్యాణ్ గారు.
యా, సో ఇంకా ఒక లైన్ చెప్పా, లైక్ డన్. జాపనీస్ ఇన్ఫ్లుయెన్స్ అంటే నేను యూజువల్లీ నాకు చాలా ఇష్టం. I watch lot of Japanese movies and Kalyan గారు కూడా చాలా ఇష్టం. కళ్యాణ్ గారికి లైక్ కళ్యాణ్ గారు సన్ నేమ్ కూడా అకిరా, లైక్ అకిరా కురోసావా డైరెక్టర్ నుంచి పెట్టుకున్నారు.
ఎస్ ఎస్ ఎస్
సో like అంటే like I've seen is old
Kalyan గారి నేమ్ కూడా అట్లా ఏమన్నా ఉంటుందా సినిమాలో?
ఇక్కడ సినిమాలోనా?
లీక్ చేయాలి నువ్వు ఇప్పుడు చెప్పాల్సిందే.
సినిమా is called OG కదా. సో సినిమా is like Ojas Gambhira అనమాట, ఓకేనా?
ఓజస్ గంభీర.
ఓజస్ గంభీరా. సో ఓజస్ అనేది like master name and Gambhira is hero's name.
Okay,
Master అంటే
ఆయన సినిమాలో మాస్టర్.
ఓ
సో అలాగా ఓజస్ గంభీరా అని ఓజీ అని పెట్టాం. It's also called original gangster కదా. So that's how it came.
yes yes yes.
And ఆ జాపనీస్ ఇన్ఫ్లుయెన్స్ ఎట్లా సరే కళ్యాణ్ గారి సినిమాలో పెట్టాలని ఉన్నింది.
Because you always imagine that Kalyan.
Yeah, అంటే ఆయన like I've seen his other movies, like సాంగ్స్లో ఆయన పాపం పెడుతూ ఉంటారు. అంటే ఛాన్స్ లేకపోయినా కూడా he tries to incorporate that in movies అనమాట. సో ఆ ఇన్ఫ్లుయెన్స్ అనేది జనాలు ఎవరు like they relate to it అనమాట. We expect some like NTR గారు అంటే ఇలాంటి ఒక బ్యాక్డ్రాప్ ఉంటే బాగుంటుంది, somewhere people will be there కదా. దాన్ని మనం if you can link it to the story what you doing, like ఇంటెన్షనల్గా కాకపోయినా, సో అది ఆటోమేటిక్గా people will feel it fresh ఏమో అనిపించింది. So I got an opportunity, దానివల్ల really worked out.
Right. Yes.
And teasers అంతా కూడా మనము వీళ్ళు అది చింపేస్తాం, like that's one good thing. అంటే ఇప్పుడు ఇంకా వీళ్ళు ఆల్సో ఇప్పుడు ట్రైలర్, ఒక ట్రైలర్ కూడా చేసాము, అంటే ఇంకా Release ముందు వస్తుంది obviously.
Right.
So I'm also excited అనమాట, కొంచెం కళ్యాణ్ కొత్తగా చూస్తే బాగుంటుందని.
We're all super excited.
Yeah,
Favourite movie of Pawan Kalyan garu?
Kalyan గారు favourite Johnny.
Johnny.
Yeah,
Okay. Okay.
ఎందుకు జానీ?
జానీలో ఒక జెన్యూనిటీ ఉంటుంది యాక్చువల్లీ. అంటే కళ్యాణ్ గారు డైరెక్ట్ చేశారు.
అంటే నేను ఇంకా ఖుషియో గబ్బర్ సింగ్ వస్తుంది అనుకున్నా.
జానీ అసలు అంటే అది ఎప్పుడో లైక్ ఆ టైంలో వచ్చేసింది, కానీ నాకు గుర్తుంది నేను అనంతపూర్లో చూసా, శాంతి సుధాన్ ఉండే థియేటర్స్లో. సో నేను లైక్ క్రేజీ ఫ్యాన్ ఉండాలి కదా, సో జానీ అని కట్టుకొని ఇలా బ్యాండ్ కట్టుకొని జానీ సినిమాకి వెళ్ళా. అసలు డైరెక్షన్ కదా, ఆయన డైరెక్షన్ చేశాడు. అది అసలు ఆ మేకింగ్ అంటే ఇప్పుడు చూస్తుంటే అసలు ఎంత బాగా చేశాడు అంటే లైక్ సింగ్ సౌండ్ చేసి ఆ రోజుల్లో ఎడిటింగ్ కానీ అది కానీ లైక్ ఎక్స్ట్రాడినరీ జాబ్ చేశాడు ఆయన,
టెక్నికల్లీ చాలా sound.
Technical And sound చాలా కొత్తగా ఉంటుంది ఆ సినిమాలో.
brilliant. అంటే నేను ఆఫ్ లేట్ నాకు అప్పుడు తెలియలేదు, కానీ నేను నడుచుకుంటూ I was like ఆ బ్యాండ్ కూడా మా అందరూ సినిమా వర్కౌట్ అవ్వలేదు అంటే ఆ బ్యాండ్ తీయలే నేను 7 days. నేను కళ్యాణ్ గారు కూడా చెప్పాము మొన్న ఎప్పుడో, ఆ బ్యాండ్ 7 days పడుకుని అట్లా స్నానం చేసేవాడిని Johnny అంటే.
But we also seen you Gabbar Singh అప్పుడు like
yeah Gabbar Singh like ముషీరాబాద్లో ఉండేవాళ్ళం. సో అక్కడ నుంచి నడుచుకుంటూ ర్యాలీలాగా వెళ్ళాం అనమాట.
right.
వెళ్ళి ఇంకా అసలు గోలగోల చేస్తాం,
But now directing the same hero, like great.
ఈ భోజనం కట్టుకుని వెళ్తా
<laughs> Yeah. What genre would you do when you direct Prabhas garu again?
Prabhas అంతనా. So I wanted to Prabhas అంతా లైక్ action comedy, అంటే Action comedy సంథింగ్ అలా ఉంటే, అంటే ప్రభాస్ అన్న ఎక్కువ సీరియస్గానే చూడడానికి ఇష్టపడుతున్నారు.
Okay. కొంచెం కూల్గా అలా ఉండేటట్టు. రైట్.
అంటే
అండ్ ఆఫ్టర్ బాహుబలి ఆ ఇమేజ్కి అది అయిపోయింది.
యా అంటే ఒక space ఉంది.
But we enjoyed his comedy before.
Yeah, like for example Fall Guy అని ఒక సినిమా వచ్చింది ఇప్పుడు, ర్యాన్ గాస్లింగ్ కదా.
Yeah.
Fall గై అని చూస్తే I think ఆ స్పేస్లో ఎప్పుడు గాయ్ విత్ లైక్
స్టంటబుల్ ఉంటాడు అదే కదా.
స్టంటబుల్ ఉంటాడు, ఒక ప్రాబ్లంలో ఉంటాడు, but how he comes out of it అంతే. బట్ దాన్ని in a funny way, but full of action.
Yeah, same question, megastar Chiranjeevi garu, what genre, how would you show him?
Like okay, చిరంజీవి గారితో ఆల్మోస్ట్ నా సినిమా అవ్వాల్సింది.
ఇది ఎందుకంటే మా ఫ్యాన్స్ అందరికి కూడా కొంచెం అది నా పర్సనల్ క్వశ్చన్ ఇది.
యా, నేను చిరంజీవి గారితో కూడా ఆల్మోస్ట్ లైక్ సినిమా అవ్వాల్సింది, కానీ లైక్ it remake అయిపోయేసరికి అలా అయిపోయింది. బట్ నాకు చిరంజీవి గారు ఏంటంటే లైక్ డన్ ఎవ్రీథింగ్ కదా. అంటే ఆయన ఒక మనం వెళ్ళి ఆలోచించాలి ఒక సినిమా కోసం అన్నా కూడా మనం ఆయన సినిమాలను చూసి మనకి భయం భయం వేస్తుంది, ఏం చేయాలి బాబు అని. బట్ I still prefer ఏంటంటే, so action is something I keep on doing. అది నేను అవాయిడ్ చేసినా కూడా రాదు కదా. So action will be there for sure. But again అదే అగైన్ ఫన్ ఆల్సోను. చిరంజీవి గారు లైక్ కామెడీ టైమింగ్ ఎంతమంది లైక్ చేసినా కూడా రీచ్ అవుతుంది కదా.
Yes,
So I feel like that action comedy what I told will be like really good for Chiranjeevi garu.
action, nice. Yes,
Yeah, I wish like I direct also very soon, but yeah.
yeah, definitely it should happen. You're all looking forward. Who or what is your inspiration to be a director? ఎవరైనా ఉన్నారా? Like, or what was the thing that what or any movie biggest impact?
And one two movies like inspired me. అంటే అప్పట్లో ఒకటి లైక్ శంకర్ గారి సినిమా జెంటిల్మెన్, జెంటిల్మెన్ గా, సారీ, ఒకే ఒక్కడు.
Okay.
Okay ఒక్కడు, యా.
ఒకే ఒక్కడు చూసినప్పుడు సినిమా అనిపించింది, ఏంట్రా ఈ సినిమా ఎలా ఉందని, అంటే చాలా క్రేజీగా అనిపించింది. తర్వాత అతడు చూసినప్పుడు కూడా అనిపించింది.
యా, సేమ్.
అతడు.
అతడు చూసినప్పుడు అసలు ఏంటి ఇది సినిమా ఇది అంటే ఎంత అంటే మన దగ్గర చాలా అంటే ఆ టైంలో నాకు 2004లో వచ్చింది అనుకుంటా కదా.
సేమ్. అలాంటి యాక్షన్స్ మనం చూడలేదు అప్పటికి.
నేను నైన్త్ క్లాస్ అనుకుంటా ఇప్పుడు.
2006.
2006?
ఏది?
సారీ, 5 కదా?
లేదు లేదు, 4 5 ఉంది, 2004 5 ఉంది.
ముందు వచ్చింది 4 5, నేను 8.
2005,
నైన్త్ 10th ఉన్నప్పుడు అప్పుడు నాకంటే టెక్నికల్ బ్రిలియన్స్.
5, 2005.
నేను అతను ఇంటర్మీడియట్కి వచ్చినప్పుడు ఆ సినిమా ఫస్ట్ ఓపెనింగ్ సీన్ తీసుకొని నేను బ్రేక్ డౌన్ చేసేవాడిని.
ఓకే.